మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
చిన్నడా.
ఏంటి?
చిన్నడా, అసలు ఎంత పిలుస్తున్నా లెక్క లేదేంటి వీడికి?
ఏంది నీ గొడవ?
ఏమిటంటావేంట్రా? ఒకసారి బండి తీసుకో, పట్టణం దగ్గర వెళ్దాం.
కుదరదు, అన్నయ్య తీసుకెళ్ళు.
నీకెందుకు కుదురుతురా? బండి షికారు కొట్టడం, ఫ్రెండ్స్ తో తిరగడానికి తప్ప.
హలో నాన్నగారు, మేము ఇస్తున్నాను డబ్బులు, మా అన్నయ్య ఇస్తున్నాడు. ఏంది నీ గొడవ ఇప్పుడు?
ఏడ మరి, నేను లేకుండానే మీ అన్నదమ్ములు పెరిగారుగా.
ఏందయ్యా నీ గొడవ? ఆగు అన్నయ్య, కొంచెం కాలేజీలో పని ఉంది అన్నయ్య, కొంచెం వెళ్ళొస్తాను.
అరే సీను, సరే కానీ జాగ్రత్తగా వెళ్ళి రా. ఉన్నాయా డబ్బులు? ఉన్నాయా లేదా? లేకపోతే ఇస్తా తీసుకో పో.
ఆ వద్దులే అన్నయ్య, ఇచ్చావుగా మొన్న, సరిపోతులే, వాడుకుంటలే.
స్వామి, ఈ అన్నదమ్ములు ఇద్దరు కలకాలం రామలక్ష్మణులాగా కలిసి ఉండేలాగా చూడు స్వామి. అరే పెద్దోడా.
నాన్న వస్తున్నాడు. నాన్న వస్తున్నాడు.
నైనా. అరే పెద్దోడా, ఈ కాల పరిస్థితి చూస్తున్నావుగా, ఎంతమంది మందుకి డ్రగ్స్ కి బానిసలయ్యి ఎలా ప్రాణాలు కోల్పోతున్నారో చూస్తున్నావుగా. వాడు అడగగానే డబ్బులు ఇస్తున్నావు, బండి కొని పెడుతున్నావు. వాడు చదువుకుంటున్నాడో లేదో ఒకసారి ఆలోచించావా?
నాన్న, వాడు అలాంటి వాడు కాదు. ఇప్పటి వరకు వాడికి ఎటువంటి అలవాటు లేదు. ఒకవేళ వాడు తాగినా, అన్నయ్య ఈ రోజు నేను మందు తాగాను, సిగరెట్ తాగాను, తప్పు చేశాను అన్నయ్య అని నా కాడ ఒప్పుకుంటాడు. ఇంతవరకు లేదు, అలవాటు రాదు. నువ్వు దాని గురించి భయపడద్దు, అర్థమైందా? నువ్వు భయపడి నన్ను భయపెట్టొద్దు.
అరే పెద్దోడా, మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరు నమ్మకం ఉంది. ఆ నమ్మకం కలకాలం శాశ్వతంగా ఉండాలని నూరేళ్లు నావిష పోసుకొని కూడా చల్లగా ఉండండి.
నానా, మేము ఎప్పుడు తప్పు చేయము నాన్న. అలా సీతారామయ్య కొడుకులంటే మంచోళ్ళు అని అనిపించుకోవడం తప్ప వీళ్ళు చెడ్డోళ్ళు అనే పేరు ఎప్పుడు తేము. నువ్వు భయపడొద్దు, నీకేం ఇబ్బంది లేదు.
ఆ మాట అన్నావు చాలయ్యా, అంతకు మించి ఏ తండ్రి అయినా కోరుకునేది ఏముంది?
అరే చిన్నోడా, ఏంది ఈ పని? నాన్న అన్నట్టే చేసినావు కదా, వాడికి డబ్బులు ఎత్తున్నావు, బండి కొని పెట్టావు, ఏంది ఇదని చెప్పేసి అన్నా కానీ ఏమోలే నాన్న, వాడికంటే ఎక్కువ మనకి ఏందని చెప్పేసి వదిలేసిన. ఈ విధంగా తాగి ఇట్ట తయారైతున్నావు నువ్వు అసలుకి?
అన్నయ్య మేము ఎత్తనా డబ్బులు? నాన్న డబ్బులు ఏమైనా వస్తుంది? ఏదో నువ్వేదో నాకంటే ముందు పుట్టావని నేను నీకు విలువ చేస్తాను. ఏది నాకు పెత్తనం ఏంది నీది? ఓవర్ చేస్తున్నావేంది?
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది నువ్వు అసలుకి?
నీ మరి భయపడిపోతాం మరి. కొడితే కొట్టించుకోవడానికి ఇక్కడ చేతులు గాజులేని దొరుక్కోవాలా?
తోడ పుట్టినోడు అని నిన్ను ఎంత భ్రమగా పెంచుకుంటే నన్ను లాస్ట్ కి ఎంత మాట అన్నావురా. పాలు పోసి పాములు పెంచుకున్నట్టు చేసి కదా నన్ను.
పెద్దోడా, మొన్న నేను చెప్పింది ఏమిట్రా, యువత తాగుడికి డ్రగ్స్ కి బానిసయ్యి ప్రాణాలు కోల్పోతున్నారని చెప్తే, నానా నా తమ్ముడు అట్టంటోడు కాదన్నావు కదా, ఇప్పుడు చేసింది ఏమిట్రా?
పెద్ద ఆయన పెద్ద కొడుకు సపోర్ట్ చేస్తాను, నేను నీ కొడుకుని కాదా? దొరికా?
అరే చిన్నోడా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? వాడు ఒకటి నువ్వు ఒకటినా?
హలో పెద్ద ఆయన, నాకు మొత్తం తెలుసు మీ రాజకీయాలు. ఈ తాగుబోతాడు తిరిగిపోతాడు అని చెప్పి వీడి దగ్గర ఉన్న మొత్తం ఏం లేకుండా చేద్దామనే కదా మీ ఆలోచన.
అదే తమ్ముడు, ఎంత మాట అన్నావురా. నేను పుట్టిన తల్లి గర్భం నుండే ఏడాదికి నువ్వు పుట్టావురా. నీలో పారేది నాలో పారే రక్తం ఒకటేరా. నిన్ను వేరు చేసి నేను బాగుపడాలని నాకుండదు, నా పెద్ద కొడుకు బాగుండి చిన్న కొడుకు బాగుపడాలని నాకుండదు. ఇద్దరు చల్లగా కావాలని నాకు కోరుకుంది.
అమ్మ చనిపోయాక కూడా నాన్న పెళ్లి చేసుకోకుండా మన ఎందుకు కాపాడుకుంటున్నారు?
హలో బాస్, నాకంతా తెలుసు. ఈ విషయాలను తేలిగ్గా వదిలిపెట్టరు. ఉన్న ఆస్తిలో చెరు భాగం చేయాల్సిందే. కాదు పోదంటావా? మన ఊరు ప్రెసిడెంట్ గారి రామస్వామిని కలిసి పంచాయతీ పెడతా. అది
అరే నీ తొందరపాటు ఎంత దూరం చేసింది. అరవై కూర్చో ఫస్ట్, కూర్చో కూర్చోరా, అరవై కూర్చో మాట్లాడదాం.
ఏం చేస్తా నేను కూర్చుంటే? సరే కూర్చున్నా, ఏం చేస్తారు?
అరే పెద్దోడా, నువ్వు ఆగురా. ఏరా చిన్నోడా, ఏదో తెలుస్తున్నావు కదా, తెలుసుకోరా. నువ్వు తాగే సంగతి నాకు రోజు తెలిసినా ఎందుకు మౌనంగా ఊరుకున్నావు తెలుసా? పెద్దోడు తెలిస్తే వాడు నువ్వు ఎక్కడ కొట్టుకుంటావు అని భయం తాగాను. ఇప్పుడు ఆ టైం వచ్చింది, తెలుస్తాన్నావు కదా, తెలుసుకో, తెలుసుకోరా.
ఇద్దరు బాగానే ప్లానింగ్ చేశారుగా నన్ను చంపేద్దామని. ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను.
అరే అదొకటి కూర్చోరా మాట్లాడాలి.
ఏం చేసేది లేదు, ఈ విషయాన్ని పంచాయతీ దాకా తీసుకోవాల్సిందే.
పోయి తెలుసుకోవా
చూపిస్తాను, ఏందో చూపిస్తా, తెలుస్తా.
పోరా చూసేయాలే కానీ పోరా పో చూసేయాలి పో, ఏదో తీసుకో. నానా వాడు తాగే సంగతి నీకు తెలిసినప్పుడు నాకు చెప్పాలి కదా, చెప్పకుండా దాచుకొని నాకు ఇప్పుడు తెలుసు అని చెబుతున్నావు. ఏదో అంటా చూడు, మొక్కైంది వంగంది మానయ్యాక ఉందని. చివరికి వాడు తాగుపోతాయి తిరిగిపోతాయి అంటే వాడు తాగే సంగతి నాకు తెలుసు అని మాట్లాడతావు. సగం చెడగొట్టింది నువ్వు. తాగే సంగతి తెలుసా నాకు చెప్పాలి కదా.
రే రాము, ఈ రెండు కార్లు తీసుకెళ్లి సర్వీసింగ్ చేయించు. అమెరికా నుండి అమ్మాయి వాళ్ళు వస్తున్నారు, ఒక కారు తీసుకెళ్లి వాళ్ళని ఎక్కించుకొని వస్తారు. ఎలా సీను రండి.
ఈరోజు మీరే నాకు న్యాయం చేయాలి అయ్యా.
ఏంటంట?
మా అయ్యా మా అన్నయ్య నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారు. మీరే నాకు న్యాయం చేయాలి.
ఏరా పిచ్చోడా, ఈ లోకంలో తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ చెప్పుకునే వాళ్ళు ఉన్నారా? పిలిచి మాట్లాడదాం, కూర్చో.
కాదండి, మా అయ్యని మా అన్నయ్యని పిలిపించి నా బాధ నాకు వచ్చినట్టు చేయండి. లాస్ట్లో ఒక్కటి నాకు న్యాయం చేయాలి.
పిలిపించి మాట్లాడదాం, కూర్చో. హలో,
ఎవరండి?
నేను ప్రెసిడెంట్ రామస్వామిని.
అయ్యగారు, అయ్యగారు మీరా?
మీ చిన్నోడు వచ్చాడు, ఒకసారి రా మాట్లాడదాం.
అయ్యగారు, మా పెద్ద అబ్బాయి కూడా తీసుకురమ్మంటారా?
అవసరం లేదులే, మీరు రండి మాట్లాడదాం.
అలాగే అయ్యగారు.
నేను మీ నాన్న వస్తాడు, కూర్చోరా.
కూర్చుంటానులే కానీ అయ్య గారు, ఇప్పుడు మా నాన్న వచ్చిన తర్వాత అది కాదు ఇది కాదు అని అంటారు. ఆయన ఏమన్నా సరే నా ఆస్తి నాకు అనిపించింది అయ్య.
మాట్లాడదామా, కూర్చో.
మీరు చెప్పారు కాబట్టి కూర్చుంటున్నాను.
కూర్చోండి.
చిన్న చిన్న ప్రతి ఇంట్లో ఉండేది కానీ కొడుకు కూర్చో, నాతో మాట్లాడు.
పిలిపించారు కదా, కారణం ఏంటి?
తెలియదు నీకు.
నీతో మాట్లాడుతున్నా, అయ్యగారితో మాట్లాడుతున్నాను. లాస్ట్ ఈ స్టేజ్కి తీసుకొచ్చావు.
నేనేం తీసుకొని రాలా, నువ్వు నీ పెద్ద కొడుకు కలిసి ప్లానింగ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాం. ఏంది, నేనే మిమ్మల్ని తీసుకొని రాలా, అర్థమవుతుందా?
అయ్యగారు, కొడుకుల మీద తండ్రి ఎవరైనా ప్లాన్ చేస్తారా?
సీతారామయ్య, నువ్వు కొంచెం ఆగు. సీను, ప్రాబ్లం ఏందో చెప్పు.
విషయం ఏంటంటే ఉన్నది 4 ఎకరాలు, 2 ఎకరాలు వాడి మీద రాపిచ్చేయండి పెద్దోడి మీద, 2 ఎకరాలు నాకు. అది
అదంతా సీతారామయ్య, ఏం చేద్దాం చెప్పు మరి.
అయ్యగారు, వాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుందా? ఎవరు ఆస్తి ఎవరికి పంపాలి, ఎవరికి ఇవ్వాలి?
ఎవరు ఆస్తి ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇస్తా? నీ కొడుకులకి ఇస్తావు, ఎవరికి ఇస్తాయండి?
అయ్యగారు, కొడుకులకు పంచిచ్చే మాట నిజమే, అది నా తనంతరం అయిపోయిన తర్వాత వచ్చి పంచుకోమనండి.
ఇద్దరు వాదనలకి ఎవరు తగ్గేటట్టు లేదు కానీ నేను లాయర్ గారిని పిలిపిస్తాను, లాయర్ గారితో మాట్లాడదాము. హలో లాయర్ గారు,
సార్ రామస్వామి గారు చెప్పండి సార్.
ఒకసారి రావాలి, చిన్న కేసు ఒకటి ఉంది ఇంటి దగ్గర.
కోర్టు దగ్గర ఉన్నాను, బయలుదేరి వస్తాను 10 నిమిషాల్లో.
సరే వచ్చేయండి.
రామస్వామి గారు ఏంటి రమ్మన్నారు సంగతిలో
లాయర్ గారు కూర్చోండి, చిన్న విషయం అవుతుంది మేడం.
చెప్పండి సార్.
రే శ్రీను, లాయర్ గారు కూడా వచ్చారు, మీ ప్రాబ్లం ఏందో చెప్పండి, మాట్లాడదాం.
ప్రాబ్లం ఏంటి చెప్పారు.
నా పేరు సీను.
చెప్పయ్యా.
ఉన్నాడే ఈయన నా తండ్రి, పెద్ద గొప్ప తండ్రి. వాళ్ళు మంచి ఒకరు చెడు చేసే పెద్ద గొప్ప తండ్రి.
లాయర్ గారు, పెద్దోడికి పెళ్లి కావాలి, చిన్నోడికి పెళ్లి కావాలి. పెళ్లి కాకపోతే ఆస్తిని పంపకం చేస్తారని నాకు తెలియక అడుగుతున్నా.
పెద్ద అబ్బాయికి పెళ్లి కాల, చిన్న అబ్బాయికి పెళ్లి కాల. ఇప్పుడు వీళ్ళు ఆస్తి పంపకాలు అడుగుతున్నారంటే నీకేమైనా చెడు అలవాట్లు ఉన్నాయా?
లాయర్ గారు, నాకే చెడ్డ అలవాటు ఉంటే నా భార్య చనిపోయినప్పుడే మరో పెళ్లి చేసుకునేవాడిని. అలా పెళ్లి చేసుకుంటే ఈ పిల్లల్ని ఎట్లా పెంచాలనే ఆలోచనతో కదండి నేను ఇంతకాలం మౌనంగా ఇలా జాగ్రత్త పెంచింది.
బాయ్, నీ మాటకి మీ నాన్నగారి మాటకి పొంతన కుదరట్లా. మీ పెద్దన్నయ్య గారు వచ్చినప్పుడు ఇప్పుడు మాట్లాడదాం.
హలో, ఎవరండి?
నేనండి ప్రెసిడెంట్ రామస్వామి గారిని.
సార్ చెప్పండి సార్.
మీ తమ్ముడు మీ నాన్నగారు వచ్చారు, కలుగు రండి మాట్లాడదాం.
వీళ్ళు మళ్ళీ బజార్ ఎక్కారా? సరే వస్తున్నారండి.
నమస్తే అండి.
నమస్తే.
నమస్తే సార్. ఏం పని చేసి లాస్ట్ చెప్పండి.
ఏముందయ్యా, మీ తమ్ముడు వచ్చాడు, మీ నాన్నగారు వచ్చారు, ఈ సమస్య తెలుసుకోవాలని ఫోన్ చేశాను.
నమస్తే అండి. నా పేరు కృష్ణ, మా తమ్ముడు శ్రీను, మా నాన్నగారు సీతారాం. సమస్య ఏం లేదు, వాడిని ఎంతో అల్లారు ముద్దుగా మేము పెంచుకున్నాము. మా అమ్మగారు లేరని మా నాన్నగారు ఆప్యాయతగా చూపించారు. అదే విధంగా నా తమ్ముడు నా రక్తం నుంచి పుట్టినోడు అని చెప్పి తోట పుట్టినోడని నేను ఆప్యాయత చూపించాను. కానీ అతను కొన్ని చెడు అలవాట్లకు బానిసయ్యి చివరకు మీరంతా నా కింద అనే భావంతో ఆస్తి పంపకం దాకా వచ్చిందండి. అంతకు మించి వాడంటే నాకు అనురాగం, ఆప్యాయత. వాడంటే ఎందుకంటే ఒక తల్లి గర్భాన ఇద్దరం జన్మించారు, మాకు ఒక అభిమానం అనేది ఉంటుంది కదండి. ఆ చిన్న వయసు అర్థం చేసుకోలేకపోతున్నాడు, చిన్న పెద్ద లేకుండా మా నాన్నగారిని కోపడుతున్నాడు, ఇల్లు దాటి బయటకు వచ్చాడు. ఇంకా తప్ప ఏం లేదండి.
అన్నయ్య, నన్ను క్షమించాను. బయట చెడు సహవాసాలు పడి ముందుకు బానిసయ్యి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెప్పుడు మాటలు విని నా పరువు కూడా తీసుకొని నీ పరువు కూడా తీశాను. నన్ను క్షమించాను అన్నయ్య, నన్ను క్షమించు. ఒక్కసారి ఇటువంటి తప్పు చేయను అన్నయ్య. సారీ అన్నయ్య.
శ్రీను, మీ అన్నయ్య నాన్న మంచివాళ్ళు, కానీ మీ అన్నయ్య అనురాగాన్ని పంచుకోవాలి, ఆస్తులు కాదు కావాల్సి. ఆస్తుల నుంచి ఏమి రావు. అన్నదమ్ములు అనురాగం ఉంటే ఎంతో గొప్పగా ఉంటుంది. రే శ్రీను, మీ అన్నయ్య చెప్పినట్టు విను. నువ్వు ఆ చెడు అలవాట్లని నీకు మంచి రోజులు వస్తాయి, మంచిగా చూస్తావు అన్నయ్య. మీ అనురాగం చేస్తావు.
సీను, మీ నాన్నగారు కానీ మీ అన్నయ్య గారు కానీ నీ స్వేచ్ఛ కోరుకున్నా కానీ స్వార్థం కోరుకోను.
రే శ్రీను, అన్న అనురాగాన్ని మరవద్దు, తండ్రి ప్రేమను వదలొద్దు.
శ్రీను, ఇదే సార్ ముందు కానీ అదేవిధంగా లాయర్ ముందు కానీ చెప్తున్నాను, చెడు అలవాట్లకు బానిస అవ్వద్దు. ఈ కాలం యువతంతా కూడా మందుకు బానిసయ్యి చెడు అలవాట్లకు అలవాటు పడి ఇన్నింటిని దూరం చేసుకుంటున్నారు. రక్త బంధం కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, తల్లిదండ్రుల బంధం కావచ్చు, అన్నీ పోతున్నాయి. ఏంటంటే బానిసత్వం పొందినప్పుడు అన్నీ పోతాయి. కాబట్టి తండ్రి స్థానంలో అన్నుంటారు. అన్న అనురాగాన్ని ఎప్పుడు మరవకూడదు, తండ్రి ప్రేమ ఎప్పుడు వదలకూడదు. ఇది నిత్య మనం గుర్తుంచుకుంటే ఏ బంధాలు తెగిపోవు. సరే, వెళ్దాం.
సరే అన్నయ్య.